గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మాచర్ల చెన్నకేశ్వర స్వామి దేవాలయం గురించి, అలాగే వీరభద్ర స్వామి దేవాలయం గురించి, అలాగే సత్రశాల టెంపుల్ గురించి మరి ఉన్న పరిస్థితుల్ని వివరించడం, దాని వారికి విజ్ఞాపన పత్రం అందజేశాం. దాని మీద వారు స్పందించి ఈరోజు ఇంజనీరింగ్ టీంని ఈ దేవాలయాల సందర్శన నిమిత్తం ఇక్కడ ఎస్టిమేట్ వేయటం కోసం, ఎంత అంచనాలు వేయటం కోసం డిఈ శ్రీనివాస్ గారిని, ఏఈ గారిని పంపించడం జరిగింది. వారు ఈ దేవాలయం పూర్తిగా పరిశీలించారు. తర్వాత అంచనాలు రూపొందిస్తారు. ఆ తర్వాత సత్రశాల దేవాలయం కూడా మరో రోజు సందర్శించి అక్కడ చేయాల్సిన నిర్మాణ కార్యక్రమాలు ఇవన్నీ కూడా అంచనాలని తయారు చేయటం జరుగుతుంది. చాలామందికి చెన్నకేశ్వర స్వామి దేవాలయ ప్రాచుర్యం ఇప్పటికీ తెలియదు. చెన్నకేశ్వర స్వామి దేవాలయం 13వ శతాబ్దంలో ఆ రోజు పల్నాటి యుద్ధ సందర్భంగా కట్టారు అని చెప్పేసి అనుకుంటారు. కానీ ఆ రోజు కూడా పునఃప్రతిష్ఠే జరిగింది. అంటే 13వ శతాబ్దానికన్నా ముందే ఇక్కడ నిర్మాణం స్వామివారిని ఏర్పాటు చేయటం జరిగింది అనేది ఇక్కడ విశేషం. అలాగే సత్రశాల టెంపుల్ అతి పురాతనమైంది. అలాగే మనకున్న యతి తపోస్థలి, మనం ఏదైతే ఈరోజు ఎత్తిపోతలుగా పిలుస్తూ ఉన్నామో అక్కడ స్వయంభూగా దత్తాత్రేయ స్వామి వెలవటం, ఈ చారిత్రాత్మకమైన సంపదని కాపాడుకోవాల్సిన ఆవశ్యకత ఉందని చెప్పేసి కూటమి ప్రభుత్వం గుర్తించి ఈరోజు మరి అనేక దేవాలయాలకి పునరుద్ధరణకి డబ్బులు మంజూరు చేయటం జరుగుతుంది. అలాగే నాగార్జున సాగర్ అనుకూల బౌద్ధ అవశేషాలనే ఆ రోజు మునక నుంచి షిఫ్ట్ చేసి అనుపులో భద్రపరచడం జరిగింది. నాగార్జున కొండ, అక్కడ బుద్ధుని అవశేషాలు ఈ రోజుకి అక్కడ ఉండటం జరిగింది. పల్నాడు అంటే కక్షలు కార్పణ్యాలే కాదు, ఒక గొప్ప సంస్కృతి. ఆ రోజు చాపకూడు సిద్ధాంతం ద్వారా మరి సహపంక్తి భోజనాలను ఏర్పాటు చేసిన ఘనత పల్నాడు ప్రభువులకి, పల్నాడు ప్రజలకి దక్కింది. అలాగే వరదొచ్చి ప్రజలు నిరాశ్రులైనప్పుడు అప్పటి వరకు మరి ఆలయ ప్రవేశం లేని కొన్ని వర్గాల్ని కూడా ఆ రోజు ఆలయ ప్రవేశం చేయించిన ఘనత ఆ రోజు పాలకులది, ప్రజలది. అనునిత్యం కక్షలు కార్పణ్యాలని ఆ తర్వాత వచ్చిన వ్యవస్థ ఎగదోసిందేమో కానీ పల్నాడు పౌరుషానికి ప్రతీకే, అలాగే మరి గొప్ప సంస్కృతికి కూడా ప్రతీక. కాబట్టి ప్రజలందరూ కూడా మన సంస్కృతిని కాపాడుదాం, పల్నాడు ఔచిత్యాన్ని చాటి చెప్పుదాం, పల్నాడుని అభివృద్ధి చేసుకుందాం. మనం పల్నాడు ప్రజలుగా తలదించుకునే పరిస్థితి ఎప్పుడూ రాకూడదు. పల్నాడు ప్రజలుగా గర్వంగా తలెత్తుకునే పరిస్థితులు ఈ ప్రాంతంలో అన్ని విధాలుగా రావాలని చెప్పేసి మరి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా నాగార్జున సాగర్ ప్రాజెక్టు పక్కనే ఉన్న మరి తాగునీరు సాగునీరు లేని ఈ పరిస్థితుల నుంచి మరి పల్నాడు ప్రాంతాలని ప్రజల్ని ఒడ్డెక్కించే ప్రయత్నం జరుగుతూ ఉంది. ఇప్పటికి తాగునీరు అందించే కార్యక్రమంలో సఫలమైనందుకు సంతోషం. ఇక సాగునీరు కార్యక్రమాన్ని కూడా చేపడతామని చెప్పేసి పల్నాడు ప్రజలకి విజ్ఞప్తి చేస్తూ, ఈ రాష్ట్రం ఎప్పుడైతే ప్రశాంతమైన వాతావరణంలో ఉంటుందో అప్పుడు మాత్రమే అభివృద్ధి సాధ్యం అవుతుంది. కాబట్టి మనందరి బాధ్యత రాష్ట్రాన్ని, సమాజాన్ని భద్రంగా ఉంచాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని తెలియజేస్తాం.
ఈ టెంపుల్కి ఉన్నది తిరుపతిలో ఎట్లుందో అట్లుంది ప్రతి వాళ్ళకి.
ఇది శివాలయం స్వామి,
ఇది ఆదిత్యేశ్వరాలయం అనే పేర ఉన్నది ఫస్ట్. తర్వాత శ్రీగిరీశ్వర స్వామి అని పేరు మార్చారు. రెండు పక్కన కట్టారు. ఓన్లీ ఉన్నది ఒకటే. దీంట్లో ఉన్న విశేషం ఏంటంటే కింద తాబేలు రూపంలో ఉంటాడు, ఇప్పుడు క్లియర్ కనపడుతుంది. అది విష్ణు స్వరూపం. మధ్యలో నాలుగు పలకలు రాయేసి ఉంటుంది, ఇది బ్రహ్మస్వరూపం. పైన శివలింగం ఉంటుంది. ఎందుకంటే విష్ణువు విష్ణు నాభిలోంచి ఉద్భవించిన వాడు బ్రహ్మ, బ్రహ్మ యొక్క శిశ్నము నుండి ఉద్భవించిన వాడు శివుడు.
బ్రహ్మ.
కాబట్టి శివుడు పైన ఉంటాడు. క్లియర్గా దీంట్లో ఉండదు, తొందరగా ఉండదు, ఏ టెంపుల్లో ఉండదు. చూడండి కింద తాబేలు చెక్కుంటుంది, నాలుగు కాళ్ళు ముఖం చెక్కుంటుంది కింద పక్క నాలుగు పక్కల రాయి, ఆ పైనే ఉంటాడు శివుడు. ఆదిత్యేశ్వరాలైన గుర్తుగా 7 గుర్రాలతోని సూర్యుడు ఉంటాడు ఈ స్తంభంలో ముందు. 7 గుర్రాలు చెప్పండి కింద క్లియర్గా చూసుకోండి. దాని స్తంభ శాసనమే ఇది.
11వ శతాబ్దిలో కాకతీయులు ఉన్నప్పుడు వేశారు. 3 డేట్లలో వేశారు దాన్ని. ఒకసారి చెక్కిన స్తంభం కాదు, ఒకసారి ఓ పక్క వేస్తే మళ్ళీ ఒక 10 సంవత్సరాలు ఇంకో పక్క చెక్కారు, డేట్ వేసి ఇంకో డేట్ వేసి ఇంకో 10 సంవత్సరాలు చెక్కారు. 3 డేట్లు ఉన్నాయి అందులో. ఆదిత్యేశ్వరాలయం కింద మానసాదేవి చెక్కుంటుంది, విష్ణు శివుడి యొక్క కూతురు మానసాదేవి. ఆ మానసాదేవి కింద చెక్కుంటుంది. వాళ్ళకి ఇంటి వెలువేల్పు కాబట్టి చెక్కారు వాళ్ళు. అన్నారు కాబట్టి కింద తీశారు.
శవాలు పోవాలి పోతుంది.
ఉత్తరం పిసికి దేవాలయం కట్టి ఎంత పోయింది తీసేసారు. ఆ తర్వాత ఇంకో దొరుకుతుంది. ఇది దాంతో మళ్ళీ
కొద్దిగా కుంగింది, సింక్ అయింది, కొంచెం సింక్ అయింది.
అదే నేను అక్కడ ఇప్పుడు కట్టిన దాన్ని అడ్డం మళ్ళీ దాన్ని పలకొట్టాను. డైలీ సరే, డైలీ దొంగలు మొత్తం బంగారం దొంగలు మామూలు కాదు, జమీందారులు ఈ టెంపుల్. రామరాజు అని లాస్ట్ దాకా ఉన్నది. ఏది ఎస్టేట్ బతికినప్పుడు ఎస్టేట్ అబాసినప్పుడు.
ఇప్పుడు ఇదేనా గాదె, బంగారపు గాదె?
మళ్ళా కొట్టుకుంటారు.